కొంతమంది హీరోలు అయితే రాజమౌళి గారి స్టాంప్కి చాలా దూరంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళ స్టార్డమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందన్నమాట. అలాగే కొంతమంది స్టార్డమ్ అప్ అండ్ డౌన్గా ఉంది. సో వాళ్ళకు కూడా రాజమౌళి గారి స్టాంప్ అయితే పడలేదు. ముందుగా ఆ స్టార్డమ్ ఉన్న హీరోలు ఎవరనేది చూద్దాం. సో ఫస్ట్ మాట్లాడుకోబోయేది మాత్రం మన అల్లు అర్జున్ గారు అనమాట. Icon star, stylish star. So Rajamouli గారితో పనిచేయకపోయినప్పటికీ కూడా ఆయనకి ఫ్యాన్ బేస్ కానీ లేదు అంటే స్టార్డమ్ కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. సో దీనికి మెయిన్ రీజన్ అయితే సుకుమార్ గారు అని కూడా చెప్పొచ్చు అనమాట. చెప్పడం ఏముంది, ఆయన మెయిన్ రీజను. సో అంతకుముందు ఫస్ట్ ఫస్ట్ ఆయన్ని ఒక నెంబర్ 1 హీరో వస్తున్నారు అనే టైప్లో ఎలివేట్ చేసింది అయితే ఆర్య మూవీ అని చెప్పొచ్చు. సో మంచి యాక్టర్ని అలాగే ఆయనలోని డ్యాన్సింగ్ స్కిల్స్ని అన్నిటినీ చూపించిన మూవీ అనమాట. సో ఆ మూవీని డైరెక్ట్ చేసింది సుకుమార్ గారే. అలాగే అల్లు అర్జున్ గారిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టింగ్ బయటకు చూపించింది కూడా ఆయనే అనమాట, ఆర్య 2 అనే మూవీతో. సో పుష్ప విషయం ఇంక చెప్పేదేమని చెప్పండి, ఆల్రెడీ దేశాన్ని ఒక ఊపు ఊపిందనమాట మూవీ. నార్త్ సైడ్లో కూడా చాలామంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకోగలిగారు. ఆల్రెడీ ఆయనకి మల్లు అర్జున్ అని చెప్పి కూడా ఉంది సౌత్లో ఒక మంచి నేము అల్లు అర్జున్ కాకుండా. సో ఇప్పుడు మళ్ళీ నార్త్లో కూడా ఇంత మంచి పేరు రావటం అనేది గ్రేట్ అని చెప్పొచ్చు. అందులోనూ నేషనల్ అవార్డు విన్నర్ కూడా అయ్యారనమాట ఆయన. సో గ్రేట్ థింగ్ ఇది. అలాగే ఇంకొక హీరో ఎవరు అంటే మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారండి. రాజమౌళి గారి చేతిలో ఒక్క మూవీ కూడా చేయలేనప్పటికీ, అంటే చెయ్యనప్పటికీ ఈయన మాత్రం ఒక నెంబర్ 1 పొజిషన్లోనే కొనసాగారు. సో ఆల్రెడీ రాజమౌళి గారు కూడా చెప్పారనమాట. అలాగే రాజమౌళి గారు నాన్నగారు కూడా చెప్పారు ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారికి పెద్ద పెద్దగా స్టోరీలు ఏం అక్కర్లేదండి, ఆయన నడుస్తూ వస్తే చాలు ఫ్యాన్స్కి అదే పండగ అని చెప్పి రాజమౌళి గారు కూడా అన్నారనమాట. ఒకసారి అదే రానా గారి నెంబర్ 1 యారి షోకి వచ్చినప్పుడు కూడా అన్నారనమాట. ఆయన చాలా డిఫరెంట్ అనే టైప్లో అయితే మాట్లాడారు. సో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే రాజమౌళి గారి కాంబినేషన్లో మూవీ వస్తే ఎలా ఉంటుంది అనేది మాత్రం ఒకసారి కింద కామెంట్ చేసి చెప్పండి. దాని మీద మీ ఫీలింగ్ ఏంటనేది మనం కూడా తెలుసుకుందాం. అలాగే ఇంకొంచెం యంగ్ హీరోల్లోకి వస్తే మాత్రం ఆటోమేటిక్గా మరి విజయ్ దేవరకొండ గారు కూడా ఆ ప్లేస్లో ఉంటారనమాట. సో ఇప్పటి వరకు ఆయన ఒక్క మూవీ కూడా రాజమౌళి గారితో చేయలేదు. అయినప్పటికీ చేసిన కొన్ని మూవీస్తోనే ఆయన గుర్తింపునైతే సాధించుకున్నారు. అందులోనూ యూత్లో మంచి గుర్తింపు అయితే ఉందన్నమాట. ఫ్యాన్స్ కూడా చాలా ఉన్నారు, అమ్మాయిలు కానీ లేదు అంటే బాయ్స్ కానీ చాలా అంటే ఎఫెక్ట్ అలాగే అట్రాక్ట్ రెండు విజయ్ దేవరకొండ గారు చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా మూవీస్ విషయానికి వస్తే అర్జున్ రెడ్డి, గీతా గోవిందం ఇలాంటి మూవీస్ చేసుకుంటూ వచ్చారు. కానీ రాజమౌళి గారి చేతిలో మాత్రం ఒక మంచి మూవీ పడలేదనే చెప్పాలి. సో ఫ్యాన్స్ ఉన్నప్పటికీ కూడా ఎంతైనా స్టాంప్ పట్టడం అనేది కొంచెం డిఫరెంట్ కదా. సో ఆ మూవీ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనం కూడా వెయిట్ చేసి చూద్దాము. ఇదే లిస్ట్లో మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఉండేవారు, కానీ ఇప్పుడు లేరనమాట. సో అంటే ఆయన మూవీలో ఆల్రెడీ నటిస్తూ ఉన్నారు కదా, సో అందుకని సో మొత్తానికైతే సూపర్ స్టార్ మహేష్ బాబు గారి మూవీ మీద కూడా ఆ రాజముద్ర అయితే పడబోతుంది. సో అది ఎలా ఉంటుంది ఏంటి అని మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఈయనేమో చూస్తే అసలు మంచి క్లాస్గా అయితే ఉంటారు, అంటే మాస్ కూడా సరిగ్గా ఇస్తూ ఉంటారు అనుకోండి డైలాగ్స్తో. మరి రాజమౌళి గారు చూస్తేనేమో అసలు ఊహాతీతంగా తీస్తూ ఉంటారు మూవీస్. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అసలు మీ ఉద్దేశంలో మూవీ ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా తెలుసుకుందాం. ఇంకా మరి సీనియర్ విషయాలకు వస్తే, అంటే సీనియర్ హీరోల విషయాలకు వస్తే చిరంజీవి గారు చిన్న గెస్ట్ రోల్ అయితే చేశారు మగధీరాలో. అలాగే వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, సో వీళ్ళైతే మాత్రం ఇంకా ఫుల్ఫిల్గా అయితే నటించలేదనే చెప్పాలి రాజమౌళి గారి డైరెక్షన్లో. మరి ఆ ఛాన్స్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే. మీరు ఏ హీరోని రాజమౌళి గారి డైరెక్షన్లో చూడాలనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ ఫేవరెట్ హీరో ఎవరు అనేది కూడా కింద ఒకసారి కామెంట్ చేయండి, తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.